హలో అందరికీ, welcome back to my channel Lavanya Kishore.
చెప్పిస్తాను, దానికి ముందు మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి.
ఈరోజు సండే స్పెషల్ రెసిపీ వచ్చేసి ప్రాన్స్ మసాలా కర్రీ. నేనైతే ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎన్నోసార్లు చేద్దాం అనుకున్నాను కానీ అసలు టైం కుదరలేదనమాట. సో ఫుల్ రెసిపీ ఎలా వచ్చిందనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ గైస్, ఫస్ట్ టైం నా ఛానల్ని చూసేవారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గైస్, ఫస్ట్ అయితే మనం ప్రాన్స్ని క్లీన్ చేసుకోవాలన్నమాట.
బాబు ఇలా ఏం చదువుతున్నావు? ఏమే, బంగారం లాంటి అబ్బాయి మంచి చదువు.
ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకుందాము. ఈ ప్రాన్స్కి పైనంగా ఒక బ్లాక్ లైన్ లాగా కనిపిస్తుంది అనమాట. కరెక్ట్గా దాని మీద మనము కట్ చేసుకుంటే దాన్ని ఈజీగా తీసుకోవచ్చు. నేను చాలా వీడియోస్లలో చూశాను, ఇవి బ్లాక్ లైన్ది ఖచ్చితంగా తీయాలి అనేసి చెప్పారు, కానీ రీజన్ ఎందుకో చెప్పలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ రొయ్యలు తీసుకున్న దగ్గర చేపలు అమ్మే అతను అసలు అది తీయకున్నా పర్లేదు, డైరెక్ట్ వండుకున్నా టేస్ట్ ఉంటుంది అనేసి చెప్పారంట. కాకపోతే వీడియోస్లో తీయాలనేసి ఉందనేసి నేను కూడా మొత్తం ఆ బ్లాక్ లైన్స్ మొత్తం తీసేసి వాటిని నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. సో గైస్, ఇలా నీట్గా అన్ని ప్రాన్స్ని క్లీన్ చేసుకోవాలి. మీకు ఇందులో వచ్చిన వేస్టేజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇదంతా దాంట్లో వచ్చిన వేస్టేజ్ అనమాట. సో నెక్స్ట్ మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయిన తర్వాత అందులోకి మనం నీట్గా కడిగి పెట్టుకున్న ప్రాన్స్ని వేసుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి ప్రాన్స్ నుండి వాటర్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకున్నాను. నాకైతే మొత్తం ఇలా ఫ్రై చేసిన తర్వాత జస్ట్ వన్ కప్పే అయిపోయిందనమాట. చూడండి, కరెక్ట్గా వన్ కప్పే వచ్చేసింది. నెక్స్ట్ మరో కడాయి పెట్టుకొని స్టవ్ మీద త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోనే జీలకర్ర యాడ్ చేయండి. నెక్స్ట్ ఒక మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ఇందులోనే కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ అలాగే పసుపు వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. యాక్చువల్లీ గైస్, ఈ ప్రాన్స్ కర్రీ చేసుకోవడం అయితే చాలా ఈజీ. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఏదో ఒక వీడియో చూసి ఈజీగా ట్రై చేయొచ్చు అనమాట. ఎందుకంటే మనం రెగ్యులర్గా చేసుకునే ఫిష్తో కంపేర్ చేసుకుంటే ఇది ఎక్కువ నీచు వాసన అనేది రావట్లేదు అండ్ ఈజీగా కుక్ అవుతుంది. ఇక్కడైతే మనకి ఇప్పుడు అల్లం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు టొమాటోని వేసి కుక్ చేసుకోవాలి. టొమాటో కుక్ అయిన తర్వాత మనం సైడ్కి పెట్టుకున్న ప్రాన్స్ని యాడ్ చేసుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్స్ కారము యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని కారం మగ్గేంత వరకు ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో గ్రేవీ కోసం కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్లేమ్ మీడియంలో పెట్టి కుక్ చేసుకోవాలి.
ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి కర్రీ మొత్తం దగ్గర పడ్డాక ఇందులోకి కొంచెం ధనియా పౌడర్, గరం మసాలా అండ్ అలాగే జీరా పౌడర్ యాడ్ చేసుకోవాలి. అండ్ లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి టూ మినిట్స్ వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన ప్రాన్స్ మసాలా రెసిపీ అయితే రెడీ అయిపోయిందనమాట. సో గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే don't forget to subscribe, like, share and comment. Thanks for watching and keep supporting. Follow me for more videos.